ఒక్క దినము 1000 దినములంత కాదు, దినముల కంటే, దినములంత కాదు, దినముల కంటే శ్రేష్టం. భూలోకంలో తన కుమారుని ద్వారా మనకిచ్చిన శ్రేష్టమైన ఈవి ఏదైనా ఉంది అంటే తన ఆవరణం, జీవముగల దేవుని సంఘం. చెప్పండి గట్టిగా. ఆ కుమారుని పంపి తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని ఈ లోకములో ఆయన నిలబెట్టాడు. సంఘాన్ని గురించి బైబిల్లో రాయబడిన మాటలు అనేకమైనవి ఉన్నాయి. నేను నివసించు స్థలం, నేను నిలుచు స్థలం, నేను సంచరించు స్థలం, నేను మాట్లాడు స్థలం. నిజమే, సృష్టికర్త అయిన దేవుడు దిగి వచ్చి సంచరించే స్థలం ఏదైనా ఉందంటే జీవముగల దేవుని సంఘం. ఈ సంఘములో కులము, మతము, వర్గ, వర్ణ, ధనిక, దరిద్రత అనే భేదము లేనే లేదు. అందరము ఒకే తండ్రికి ప్రార్థన చేస్తున్నాం, అందరము ఒకే రక్తములో కడగబడిన వారం, అందరము ఒకే రాజ్యానికి వారసులం, అందరము ఒక కుటుంబ సభ్యులం. నమ్మిన వారు స్తోత్రం చెప్పాలి. ఇక్కడ తారతమ్యాలు ఉండవు, హెచ్చు తగ్గులు ఉండవు, కులమతాల భేదాలు ఉండవు, వర్ణ భేదాలు ఉండవు, ప్రాంతీయ భేదాలు ఉండవు. క్రీస్తు ప్రేమను బట్టి శ్రేష్టమైన ఆయన ఇచ్చిన ఈవి సంఘములో అందరం ఒక కుటుంబం. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఆ సంఘాన్ని మన కొరకు ఈ లోకంలో నిలబెట్టాడు ఆయన. హల్లెలూయా. శ్రేష్టమైన నీ ఆవరణములో ఒక్క దినము గడపటం 1000 దినాలంత శ్రేష్టం. ఎందుకంటే నీ ఆవరణం అంత శ్రేష్టమైనది. ఈరోజు మనం దేవుని దగ్గరికి వచ్చాం. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఆయన సంచరిస్తున్న స్థలము దగ్గరికి వచ్చామండి. నేను గమనిస్తున్న ఆరాధనలో పరిశుద్ధాత్ముడు సంచరించటం, అనేకులను ఆయన తాకుతూ ఉంటే, ప్రజలు ఆత్మలో నింపబడుతూ ఉంటే, ఆయన ఆత్మకార్యాలు అనుభవిస్తూ ఉంటే, నిజమే కదా, ఆయన సంచరించే స్థలములోనికి మనం వచ్చాం. భూలోకములో దేనికైనా శక్తి ఆయన ఇచ్చాడు అంటే అది సంఘముకే. అందుకనే సంఘము ప్రార్థిస్తే పాతాళలోక ద్వారాలు నిలవజాలవు అన్నాడు ఆయన. సంఘ ప్రార్థనకు అంత శక్తినిచ్చాడు ఆయన. ఈ భూలోకంలో శ్రేష్టమైనది ఏదైనా ఉంది అని అంటే అది సంఘమే. యేసు నామము తరువాత శ్రేష్టమైనది ఆయన మన కొరకు నెలకొల్పిన సంఘమే శ్రేష్టమైనది.